Friends, Brahmamudi serial February twenty first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణికి సినిమా అవకాశం వచ్చిన సందర్భంలో అందరూ హాయిగా డ్యాన్స్లు వేసుకుంటూ ఉంటారు. రాజు మాత్రం సడన్గా ఫోన్ వచ్చేసరికి వెళ్ళిపోతాడనమాట. అలా వచ్చి అనామిక కుట్రలో ఇరుక్కుపోతాడనమాట. ఈరోజు జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజ్కి ఫోన్ వస్తుంది. సార్ ఎవరో మన ఫ్యాక్టరీ తగలబెడుతున్నారని చెప్పి ఫోన్ వస్తుంది. రాజు హడావుడిగా కార్ వేసుకొని రాజు ఫ్యాక్టరీకి వస్తాడనమాట. అక్కడ ఇద్దరు పెట్రోల్ పోస్తుంటారు. ఇద్దరు రౌడీలు పెట్రోల్ పోయడం చూసి రా రాజు ఏ ఎవర్రా మీరు అనగానే రాజుని చూసి పారిపోతారనమాట. ఇంకా పక్కనే ఉన్న రాడ్, స్టీల్ రాడ్ ఒకటి ఉంటుంది. ఆ రాడ్ పట్టుకొని రాజు పరిగెత్తాడు. కానీ వాళ్ళు తప్పించుకుంటారనమాట. రాజు పట్టుకున్న రాడ్డు విసిరేస్తాడనమాట. రాజు అక్కడే పడేస్తాడు. వాచ్మెన్ అడుగుతాడు, ఏం కాలేదు కదా అని అడిగి జాగ్రత్తగా ఉండి లోపలికి వెళ్ళి లాక్ వేసుకో అని చెప్తాడనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకోవైపు ఇంట్లో అందరు సంతోషం తట్టుకోలేకపోతుంది రుద్రాణి. ఇంకా వీళ్ళని ఏం చేయలేనా, వీళ్ళ సంతోషానికి సమాధి కట్టలేనా అని దేవుణ్ణి అడుగుతుందనమాట. ముందు అనామిక కట్టాలి సమాధి అనుకున్న రుద్రాణి అనామికకు ఫోన్ చేస్తుందనమాట. ఇంట్లో అంతా సంతోషంగా ఉన్నారు, ఇది చూడటానికైనా నేను బతుకుంది, పాములా పగబడతావు అనుకుంటే వన్న తిన్న పాములా పడుకుండిపోయావు అని రుద్రాణి చెప్తుందనమాట. కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నారు చూసుకోండి అని అనామిక హెచ్చరిస్తుందనమాట. అచ్చేస్తా ఇచ్చేస్తా అని అన్నీ ఫెయిల్యూర్ చేస్తున్నా, ఫ్యూచర్ తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఆ ముసలోడు వంద కోట్ల షూరిటీ గురించి నాకెందుకు చెప్పలేదు, చెప్పు, నాకు కాస్త హింటిస్తే నాకు కావాల్సిన వాటా నేను తీసుకుని వెళ్ళిపోయేదాన్ని కదా, అసలు పగ తీర్చుకునే లక్ష్యం ఇదేనా అని రుద్రాణి అంటుందన్నమాట. ఓటమి నాలో మరింత కసి పెంచుతుంది, అన్న అంతకు మించిన ప్లాన్తో రాబోతున్నాను. ఈసారి మీ ఇంట్లో ఏకంగా లంకా దహనమే జరుగు, కురుక్షేత్రం కాదు లంకా దహనమే జరగబోతుంది అని చెప్తుంది అనమాట. ఈ మాటలకి ఏం తక్కువ లేదంటే కావాలంటే చూడండి, రేపు ఆ ఇంట్లో చీకట్లు అలుముకుంటాయి చూడండి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అనామిక. అప్పుడు రుద్రాణి ఆలోచిస్తుంది అనమాట, ఏమై ఉంటుంది ఏంటి అని చెప్పి. చేయండి, బాగా ఎంజాయ్ చేయండి, రేపు అనామిక జరిపోయే లంకా దహనం నేను లైవ్లో చూసి ఎంజాయ్ చేస్తాను, అప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను, డ్యాన్స్లు వేస్తాను రుద్రాణి అనుకుంటుంది అనమాట. తర్వాత రోజు ఉదయం అందరూ హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. రాజు మాత్రం పెట్రోల్ పోయడం గురించి ఆలోచిస్తుంటాడు. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు పారిపోయారు, అంత పగ ఏంటి, జైల్లో నుంచి నంద ఇలా చేయించాడా, ఎవరు చేయించారని మనసులో ఆలోచిస్తూ ఉంటాడనమాట. కావ్య కాఫీ తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది. రా ఏమండి కాఫీ తీసుకోండి అంటే రాజు పలకడనమాట. తర్వాత తీసుకోండి అంటే నాకు వద్దు అని అరుస్తాడు. ఎందుకు అంటే నేను వద్దని చెప్పాను కదా, అన్నీ నీకు చెప్పాలా అని అడుగుతుంది. రాత్రి సడన్గా వెళ్ళిపోయారు, అప్పటి నుంచి చదువులో ఉన్నారు ఏంటని కావ్య అడుగుతుంది అనమాట. అన్నీ నీకు చెప్పాలా, చెప్తే ఏం చేస్తావు, ప్రతిదీ నీకు కావాలా, కాసేపు కూడా మనశ్శాంతిగా ఉండనివ్వవా అని రాజు అంటాడనమాట. వస్తున్న అపర్ణాదేవి ఏం కావ్య ఏమన్నదని అంతలా అరుస్తున్నావు అని అడుగుతుంది అనమాట. పొద్దున్నుంచి అందరి మీద రా రాజు పొద్దున్న నుంచి అందరి మీద ఇలాగే అరుస్తున్నావు, ఏమైనా పొరపాటు చేసావా ఏంటి అని రుద్రాణి అంటుందన్నమాట. అత్త నీకు కూడా చెప్తున్నా, నీ పని నువ్వు చూసుకొని ఇంట్లో జోక్యం చేసుకోకని హెచ్చరిస్తాడు రాజు. ఇంతలో దుగ్గిరాల ఇంటికి అప్పు పోలీసులతో వస్తుందన్నమాట. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటి అప్పు పోలీసులతో వచ్చావు అంటే అప్పుడు రుద్రాణి పక్క నుండి నువ్వేమైనా చేసావా అని రాహుల్ని అడుగుతున్నాడు. ఫ్రెష్గా ఏం చేయలేదు మమ్మీ, పాతయే అనుకుంటున్నా ఇద్దరు అనుకుంటారనమాట.
ఏమైందని అంతా అడుగుతారు. రాత్రి నుంచి అనామిక కాబోయే భర్త సామంత్ కనిపించట్లేదంట. అనామిక బావ మీద అనుమానంగా ఉందని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. ఇల్లు సోదా చేయాలని సెర్చ్ వారెంట్ తీసుకొని వచ్చాను అని అప్పు చెప్తుంది అనమాట. దాంతో అందరూ షాక్ అవుతారు. ఎంత పోలీస్ అయితే మాత్రం తనమన అనేది లేదా అని దాని లక్ష్మి అంటుందన్నమాట. అత్తయ్య గారు నేను ఇప్పుడు కోడలుగా రాలేదు, పోలీస్గా వచ్చాను, మీరంతా కోఆపరేట్ చేయాలి అని అప్పు అంటుందన్నమాట. సామంత్ కనిపించకపోవడానికి నాకు సంబంధం ఏంటి, నన్ను అనుమానించడం ఏంటి అని రాజు అడుగుతాడు. సంబంధం ఉంది బావా అని రా అనామిక వస్తుందన్నమాట. సంబంధం ఉంది రాజ్ అని అనామిక అప్పుడే ఇంట్లోకి వస్తుంది. నందా విషయంలో సామంత్ని కొట్టావు, చంపేస్తానని బెదిరించావు, నువ్వే సామంత్ని ఏదో చేసి ఉంటావని అనామిక అంటుందన్నమాట. సెర్చ్ వారెంట్ పెట్టుకుని ఏం చేయట్లేదేంటి, ఏం పోలీస్ ఏంటి ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ గారు ఏదో అంటుంది. సెర్చ్ వారెంట్ పెట్టుకుని ఏం చేయట్లేదు, మీ వల్ల కాలేదంటే చెప్పండి, మీ హయ్యర్ అఫీషియల్స్తో నేను మాట్లాడతాను, పై అధికారులతో మాట్లాడతానని అనామిక అంటుందన్నమాట. అవసరం లేదు, నీలాంటి వాళ్ళు ఎంత అధ్వాన్నమైన బతుకు బతుకుతున్నారో తెలుసు, తను తన కర్తవ్యం నిర్వహిస్తుందని కావ్య అంటుందన్నమాట. నీ నీ విధి నిర్వహణ నువ్వు చెయ్యమ్మా అని సీతారామయ్య గారు అంటారనమాట. నిజానికి తాతయ్య గారు మీలాంటి ఇల్లు సోదా చేయడానికి పై ఆఫీసర్ పర్మిషన్ తీసుకోవాలి, కానీ రాజ్బావ నిర్దోషిని నిరూపించడానికి నేను వారెంట్తో వచ్చానని అప్పు చెప్తుంది. ఇల్లు సెట్ చేయి, కానిస్టేబుల్స్ ఇల్లు సెట్ చేయండి అని చెప్తుంది అనమాట అప్పు. వాళ్ళు ఇల్లు అంతా వెతుకుతారు, మేడం అంగుళం అంగుళం వెతుకుని ఎక్కడ ఎలాంటి ప్రూఫ్ దొరకలేదని కానిస్టేబుల్ చెప్తారనమాట. అప్పుడు అనామికతో అంటాడు, ఈగో చల్లారిందా ఇక దయచేయు అని కావ్య అంటుందన్నమాట. ఇంట్లో మాత్రమే చూస్తారా, గార్డెన్ ఇంటి బయట చూడరా ఏంటి ఎస్ఐ గారు ట్రైనింగ్ మధ్యలోనే వచ్చి పోస్టింగ్ తీసుకున్నారా ఏంటని అప్పుని అంటుందన్నమాట అనామిక. దాంతో బయట చూడమని కానిస్టేబుల్ చెప్తుంది అప్పు. ఎక్కడా లేరు మేడం, కానీ కారు మాత్రమే మిగిలిందని కానిస్టేబుల్ అంటాడు. అప్పుడు రా బావా కారు ఇవ్వు అని చెప్పేసి రాజు దగ్గర కార్ కీస్ తీసుకుని డిక్కీని ఓపెన్ చేస్తారనమాట. అందులో సామంత్ పడిపోయి ఉంటాడు. అది చూసి అందరూ షాక్ అవుతారనమాట. ఇంకా సామంత్ అంటే అనామిక డ్రామా చేస్తుంది, అనామిక ముట్టుకోకు అని చెప్ అప్పు చెప్తుంది అనమాట. తర్వాత అనామిక రాజు కాలర్ పట్టుకుని ఎంత పనిచేసావు దుర్మార్గుడా, ఎంత కోపం వస్తే మాత్రం ప్రాణం తీస్తావని నిలదీస్తుంది అనమాట. ఈ హత్యతో నాకు ఎలాంటి సంబంధం లేదని రాజు అంటాడు. నోర్మి చివరికి చంపేసావు, నాకు అన్యాయం చేస్తావని అనామిక అంటుందన్నమాట. ఇక దాంతో కావ్య అప్పు ఆపుతారు. అనామిక వదులు అని చెప్పేసి, కళ్యాణ్ నీతో విడాకులు తీసుకునేందుకు బిజిలో బిజినెస్లో అడ్డుపడుతున్నందుకు నీ అన్నయ్యలా పగ తీర్చుకున్నాడు. తాతయ్య గారు చూసారా, మీ కుటుంబం చాలా గొప్పదని చెప్తారు కదా, విలువలు వదులుకొని ప్రాణాలు తీస్తారా? మీ వారసుడే ఒక ప్రాణం తీశాడు, నాకు కాబోయే భర్తను చంపేశాడు, నేను ఇప్పుడు ఎలా బతకాలని అనామిక గొడవ చేస్తుందనమాట. ఇంతలో మీడియా వచ్చి ఏం జరిగిందని అడుగుతుంది. అంతా ప్రీ ప్లాన్గా చేపించిందనమాట అనామిక. అందుకే వచ్చి సామంత్ను రాజ్ చంపి తన కారు డిక్కీలో దాచిపెట్టాడు, భర్తను చంపేశాడని చెప్పి గొడవ చేస్తుందనమాట. బిజినెస్లో పోటీ వస్తున్నాడని చెప్పి దారుణంగా హత్య చేశాడని అనామిక అంటుంది. అప్పుడు కావ్య వచ్చి అబద్ధం, నా భర్త అలాంటి వాడు కాదని కావ్య చెప్తుందనమాట. ఎవరో నన్ను కావాలని ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారు, కుట్ర చేస్తున్నారని రాజు అంటాడు. ఆఫీస్కి వచ్చి చంపేస్తానని బెదిరించాడు, ఇలాగే ఉంచితే సాక్ష్యాలు తారుమారు చేస్తాడు, మీ ద్వారా నాకు న్యాయం చేయండి ప్లీజ్ అని అనామిక అంటుందన్నమాట.
అప్పుడు అప్పు అంటుంది, బావ మీడియా వాళ్ళంతా వచ్చారు, ఇక్కడ ఉండటం మంచిది కాదు, బావను అరెస్ట్ చేయక తప్పదు అని అప్పు అంటుంది అనమాట. నా కొడుకు నిరపరాధి, ఒక ప్రాణం తీసేంత రాక్షసుడు కాదని అపర్ణ ఏడుస్తూ చెప్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బావను అరెస్ట్ చేయక తప్పడం లేదని అప్పు అంటుందన్నమాట. అప్పు అదేదో బాగుందని అరెస్ట్ చేస్తావని దాన్ని లక్ష్మి రాజు గురించి నీకు తెలియదా అని అడుగుతుందనమాట. అప్పుడు కళ్యాణ్ అట్లా అమ్మ అప్పు తన రూల్స్ ప్రకారం చేయాలి, అర్థం చేసుకోవడానికి కళ్యాణ్ చెప్తాడనమాట. రుద్రాణి ఏమో ఎరా నువ్వు నీ పెళ్ళాన్ని సమర్థిస్తున్నావని అంటుందన్నమాట. అప్పుడు ఆయన ఉన్నాడు కదా సుభాష్, సామంతబాడి కారులో దొరికింది కాబట్టి అనుమానంతో అరెస్ట్ చేయాల్సిందే, చట్టానికి ఎవరు అడ్డు చెప్పకండి అని సుభాష్ అంటారనమాట. అప్పు నువ్వేం చేయలేవా అని స్వప్న అంటుందన్నమాట. ఏం చేయలేనక్క, పైగా మీడియా ముందున్నా, సారీ అక్క సారీ బావా అని చెప్తుందనమాట. ఇంకా తర్వాత రాజును స్వయంగా అప్పునే బేడీలు వేసి అరెస్ట్ చేస్తుంది అనమాట. అంతా వద్దని వేడుకుంటారు నానమ్మ అమ్మ అమ్మ అందరూ. అమ్మమ్మ గారు మీ మనవడికి ఏం కాదు నిరపరాధిగా తిరిగి వస్తాడు అని చెప్పి చెప్తుందనమాట. అప్పు నన్ను నమ్మండి అని అప్పు అంటుందన్నమాట. నిన్ను ఉరికమ్మం ఎక్కించే వరకు వదలను అని అనామిక అంటుంది. ఇంకా ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్ తర్వాత పోలీస్ స్టేషన్లో రాజు ఉంటాడు. కావ్య అండ్ సు రాజు వాళ్ళ నాన్నగారు కలుస్తారనమాట. నేరుగా ఇంటికి పోలీసులు తీసుకొచ్చింది. శవం కనిపించగానే మీడియా వాళ్ళు వచ్చారు. ఇదంతా ప్రీ ప్లాన్ కాకపోతే క్షణాల్లో ఎలా జరిగిందని రాజు చెప్తాడనమాట. నాకు కాబోయే భర్తను నీ భర్త హత్య చేశాడు వదలను అని కావ్యతో అనామిక అంటుంది. అప్పుడు కావ్య అంటుంది, నిజం అనేది చీకట్లో దాక్కున్న నిప్పు లాంటిది, చిన్న గాలి తగిలితే చాలు బయటకు వచ్చేస్తుంది అని కావ్య అంటుంది. చూస్తూ ఉండండి రాజు హంతకుడు అని త్వరలోనే కోర్టు తీర్పిస్తుందని అనామిక అంటుంది. మరి చూద్దాం ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయింది. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఎలా జరుగుతుంది, ఈ రాజ్ జైల్లో ఉండటం ఎన్ని ఎపిసోడ్లు సాగదీస్తారు ఏంటి అనేది, మరి రాజ్ నిర్దోషిని ఎలా నిరూపిస్తుంది కావ్య. ఆల్రెడీ అనామిక పక్కా ప్లాన్తో బుక్ చేసింది కాబట్టి మరి కావ్య ఎలా నిరూపిస్తుంది ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.